మన పెద్దవాళ్ళు యూజువల్లీ చెప్తూ ఉంటారు, ఏం జరిగినా మన మంచికే, ఏం జరిగినా మన మంచికే అని. ఒక నెగిటివ్ సిచ్యువేషన్ లైఫ్లో జరిగినప్పుడు, ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఛాలెంజ్ ఎదురైనప్పుడు అది కూడా మన మంచికే అని అనుకోవడం అనేది ఆ టైంలో చాలా అన్రియలిస్టిక్గా అనిపించిందా సార్? కాలు ఇరిగి నడవలేకపోతుంటే కాలు ఇరగడం కూడా నా మంచికే అని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఎప్పుడు వస్తుందంటే మంచి అన్న డెఫినేషన్, మంచి అనేది ఎలా డిఫైన్ చేస్తున్నాం? కాలు ఇరగటం మంచి అని డిఫైన్ చేసుకోలేనప్పుడు అది మంచిగా కన్సిడర్ చేయలేమండి. మీరేమంటున్నారంటే ఎంతవరకు రియలిస్టిక్, ఎంతవరకు పాసిబుల్? ఏమండి, నా లైఫ్లో నేను ఇచ్చిన టఫెస్ట్ కౌన్సిలింగ్లో ఒక కౌన్సిలింగ్ నా వైఫ్కి ఇచ్చిన కౌన్సిలింగ్. అంటే వైఫ్కి కౌన్సిలింగ్ ఇవ్వటం టఫ్ కాదండి, మళ్ళీ వస్తారంతా చాలామంది. ఆ కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు నేను నా కూతురు శవాన్ని పట్టుకొని ఇవ్వాల్సి వచ్చింది. నా కూతురి శవాన్ని ఇలా రెండు చేతుల్లో పట్టుకొని నా వైఫ్కు చూపించి, 48 గంటల క్రితం మనిద్దరం అమ్మా పేరెంట్స్ అయ్యాం, ఇప్పుడు కాదు, ఎందుకంటే కూతురు చనిపోయింది. అయినా కానీ నేను నా భార్య పడిపోలా. దానికంటే పెద్ద ప్రాబ్లం, కాలు ఇరిగితే ఇంకో కాలు ఉందండి, కాలు ఇరిగితే ఇంకో కాలు ఉంది, లేకపోతే వీల్ చైర్లో పోతాం, ప్రాణం పోయింది ఇక్కడ. నేను నించున్నా. ఇలా నించోవాలి అంటే మోటివేషన్ సరిపోదండి, సైన్స్ తెలవాలి, హ్యూమన్ మైండ్ని ఎలా మేనేజ్ చేయాలో.
ఏం కావాలి సార్? ఏంటి సార్ ఆ సైన్స్?
ఒక బ్రాండెడ్ కార్, ఒక రోల్స్ రాయిస్ కార్ రోడ్డు మీద, రోల్స్ రాయిస్ ఆగిపోదు, ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఒక రోల్స్ రాయిసో బిఎండబ్ల్యూనో రోడ్డు మీద బ్రేక్ డౌన్ అయిందనుకోండి, నువ్వు BMW Rolls Royce కమాన్ అంటావా, రిపేర్ చేస్తారా? తొక్కలో మోటివేషన్ ఎవడికి కావాలండి? కమాన్ నువ్వు చెయ్యగలవు, ఏ నాకు తెలుసు నేను చేయగలనని. అది పాడైంది, రిపేర్ చేయించాలి.
అదే సార్.
ప్రాబ్లం వచ్చినప్పుడు మోటివేషన్ వర్కౌట్ అవ్వదండి. సైన్స్ తెలవాలి, హ్యూమన్ మైండ్ని ఏది చేస్తే అది మన మాట వింటుంది. సెకండ్స్లో, విదిన్ సెకండ్స్లో మన స్టేట్ ఆఫ్ మైండ్ని ఎలా మార్చుకోవచ్చు అది చెప్పే సైన్స్ తెలవాలి.
సో ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మన స్టేట్ ఆఫ్ మైండ్ని ఎలా మార్చుకోవచ్చు, టెక్నిక్స్ చెప్పండి సార్.
ఓఎస్ నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. అక్కడ వాటర్ బాటిల్, వాటర్ ఫార్ములా ఏంటి?
H2O కూడా అదే,
Ice formula, steam formula, vapour formula same, H2O H2O H2O, chemical formula same.
obviously అదే.
ఇప్పుడు నాకు దాహం వేస్తుంది, దాహం వేస్తుంటే మీరు ఆవిరి పడితే దాహం తీరుతుందా? సేమ్ కెమికల్ ఫార్ములాగా అంటే వర్కౌట్ అవ్వదుగా.
ఎలా తీరుతుంది?
గ్యాసియస్ స్టేట్లో ఉన్న దాన్ని లిక్విడ్ స్టేట్లోకి మార్చాలి, ద్రవ పదార్థంగా మారిస్తేనే వర్కౌట్ అవుతుంది. సిమిలర్లీ మన మైండ్ని, ఇది స్టేట్ మారితే ఫంక్షన్ మారుతుంది, రైట్?
రైట్.
మన మైండ్ ఏ స్టేట్లో ఉంటుందో దాన్ని బట్టి అది ఫంక్షన్ చేస్తుంది. నేను ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను. నేను ఇప్పుడు క్లాస్ తీసుకోవడానికి వెళ్తున్నా, కాన్ఫిడెన్స్ అనే స్టేట్ ఆఫ్ మైండ్లో వెళ్తే నా క్లాస్ ఒక రకంగా ఉంటుంది. లేదు సేమ్ ఇంటర్వ్యూకి, రైట్? లేదు నేను భయపడుతూ భయం అనే స్టేట్ ఆఫ్ మైండ్లోకి వస్తే నా ఇంటర్వ్యూ డిఫరెంట్గా ఉంటుంది, ఆర్ నేను తీసుకునే క్లాస్ డిఫరెంట్గా ఉంటుంది. స్టేట్ మారితే ఫంక్షన్ మారుతుంది. నా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ప్రొడక్టివ్ స్టేట్లో ఉండాలి అంటే ఫస్ట్ ప్రాబ్లమ్స్ నెగిటివ్ కాదు అని మైండ్లో ఉండాలి. ఇప్పుడు మీరు ఒకళ్ళ ఇంటికి వెళ్ళారు, అక్కడ ఏదో పెంపుడు కుక్క ఉంది, మీదకి వచ్చింది, రైట్? కుక్కలంటే భయం ఉన్న వాళ్ళు ఒక రకంగా రెస్పాండ్ అవుతారు, కుక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొక రకంగా రెస్పాండ్ అవుతారు.
ప్రేమ ఉన్న వాళ్ళు ఇంకొక రకంగా రెస్పాండ్ అవుతారు.
ఎస్, ఇంకా బెటర్, పాము వచ్చింది, ఎండాకాలం కూడా వర్షం పడుతుంది.
అవును సార్.
స్నేక్ చార్మర్కి ఎందుకు? He is a trained guy.
So మన మైండ్ని మనం ఎలా ట్రైన్ చేసుకోవాలి ప్రాబ్లమ్ సిచ్యువేషన్స్లో is my question.
That's a science అండి. నేను ఆ సైన్స్ని ఒక అర్ధ గంటలో చెప్పలేను.
Got it sir.
అందుకే సింపుల్గా చెప్పడానికి నేనేం చెప్తున్నానంటే, ప్రాబ్లమ్ని ఏ ఫ్రేమ్లో చూస్తున్నాం, problems are the greatest coaches అని చూడండి.
ఓకే.
అలా అప్పుడు భయపడం కదండి. ఇప్పుడు ఎందుకు భయపడుతున్నావు? ప్రాబ్లం అంటే వామ్మో అదేదో పెద్ద భూతం. ప్రాబ్లం భూతం కాదు, it's an opportunity అని మన మైండ్లో ఉంటే అలా ఇప్పుడు సైన్స్ అక్కర్లా, నేను అక్కర్లేదండి, తొక్కలోది.
So అసలు ఇంకా మనం అది కష్టంలానే ఫీల్ అవ్వం అయితే.
అబ్సల్యూట్లీ. నేను అదే చెప్తున్నానండి, స్నేక్ని చూస్తే స్నేక్ చార్మర్ కష్టంలాగా ఫీల్ అవ్వడు, ఎందుకంటే వాడికి తెలుసు అది కష్టం కాదని.
Got it sir.
You're getting my point? So అది కానీ చిన్నప్పటి నుంచి మనకు నేర్పింది ఏంటయ్యా అంటే సమస్యలకి దూరంగా ఉండు, సమస్యలు వద్దు. ఎందుకంటే లైఫ్ యొక్క డెఫినేషన్ చాలా నెగిటివ్గా పెట్టారు. లైఫ్ చాలా ప్రశాంతంగా ఉండాలి, ఉండదు.
ఓకే.
సముద్రంలో అలలు రాకూడదు, అది సముద్రం కాదు.
అవ్వదు.
ప్రశాంతంగా ఉండటం జీవితం గోలేంటండి? ప్రశాంతంగా ఎట్లుంటాం? హైదరాబాద్లో ట్రాఫిక్ ఉండకూడదు, ఉంటుంది. అప్పుడు హైదరాబాద్ కాదు అది.
<laughs> అంతే కదా.
సిటీ అంటే జనాలు ఉంటారు, ట్రాఫిక్ అవుతుంది. లైఫ్ అన్నాక అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ప్రశాంతంగా ఉండం. లైఫ్ యొక్క గోల్ ప్రశాంతత కాదు, లైఫ్ యొక్క గోల్ ఎదుగుదల. గ్రోత్ గోల్గా పెట్టుకోండి. ప్రశాంతత ఒకరోజు ఒక పూట ఉంటుందో ఒక పూట ఉండదు, ఏం నష్టం అయితే ప్రశాంతంగా ఉండలేకపోతే? 24 గంటలు అలా ప్రశాంతంగా ఎట్లా ఉంటాం? అసలు మీరు చెక్ చేయండి, ఒక వారం రోజులు మీరు చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉన్నారు, మొత్తం రోజు మొత్తం వారం రోజులు పిచ్చెక్కుతుందండి, ఏ అంతా ఓకేనా అనిపిస్తుంది.
<laughs> మనల్ని మనం గిచ్చుకొని చూసుకోవాల్సి వస్తుంది.
తగ్గించుకున్నా.